Afghanistan భవిష్యత్తుపై చర్చించేందుకు దశాబ్దం తర్వాత జర్మనీలోని బాన్ వేదికగా అంతర్జాతీయ సమాజం సమావేశమవుతోంది. 100 దేశాలు పాల్గొంటున్న ఈ సదస్సులో ఆఫ్ఘన్ పునర్నిర్మాణమే లక్ష్యంగా సమాలోచనలు చేయనున్నారు. సుస్థిర ఆఫ్ఘన్ ఏర్పాటయ్యే వరకు తమ మద్దతు కొనసాగించాలని అంతర్జాతీయ సమాజాన్ని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి కోరనున్నారు. నాటో దాడి నేపథ్యంలో పాకిస్తాన్ ఈ సదస్సుకు దూరంగా ఉంటోంది.
2014లోగా సుస్థిర Afghanistan ఏర్పాటు భవిష్యత్తుపై సమాలోచనలు జరిపేందుకు అంతర్జాతీయ సమాజం జర్మనీలోని బాన్ వేదికగా సమావేశం కానుంది. దాదాపు 100 దేశాల ప్రతినిధులు, అంతర్జాతీయ సంస్థలు ఈ సదస్సులో పాల్గొంటున్నాయి. అమెరికా విదేశాంగ మంత్రి హిల్లరీ క్లింటన్ సహా 60 దేశాల ప్రతినిధులు హాజరవుతున్నారు. సదస్సు ప్రారంభానికి ముందే బాన్లో ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి బాన్ కీ మూన్ ఆఫ్ఘన్ అధ్యక్షుడు హమీద్ కర్జాయ్తో భేటీ అయ్యారు. దేశ భద్రతకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. దేశంలో ఇప్పుడిప్పుడే శాంతియుత పరిస్థితులు నెలకొంటున్నట్లు కర్జాయ్ ఆయనకు చెప్పారు. మానవ హక్కుల పరిరక్షణకు కృషి చేస్తున్నామన్నారు. తాలిబాన్ల పీచమణచి ఆఫ్ఘన్లో సంపూర్ణ శాంతి స్థాపన జరిగే వరకు తమ మద్దతు కొనసాగుతోందని బాన్ అన్నారు. సుదీర్ఘకాలం పాటు అంతర్జాతీయ సమాజం ఆఫ్ఘన్కు అండగా నిలుస్తోందని మూన్ భరోసా ఇచ్చారు. నాటో దళాల వైమానిక దాడిలో 24 మంది సైనికులను కోల్పోయి ఆగ్రహంతో ఉన్న పాకిస్తాన్ బాన్ సదస్సుకు హాజరు కావడం లేదు. ఈ తరుణంలో అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారికి ఫోన్ చేసి జవాన్ల మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. నాటో దాడి ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. సమగ్ర విచారణకు కట్టుబడి ఉంటామని ఒబామా హామీ ఇచ్చారు. దాదాపు అరగంట సేపు జరిగిన ఫోన్ సంభాషణ ద్వైపాక్షిక సంబంధాలపైనే సాగిందని వైట్ హౌస్ వర్గాలు తెలిపాయి.